ఈరోజు నవతరం పార్టీ కార్యాలయం నుండి మాట్లాడటం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు పొత్తు పెట్టుకొని పోటీ చేస్తూ ఉన్నాయి. మరి ఈరోజు ఏదైతే ఈ పొత్తుకు సంబంధించి సీట్ల ప్రకటన చేశారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, అట్లాగనే మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సీట్ల ప్రకటన చేశారు, చూసాం. అయితే బీజేపీ పోటీ చేయటం కోసం త్యాగం చేశామని చెప్పి కొన్ని సీట్లు అలా అట్టి పెట్టామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు చెప్పడం చూసాం. అట్లాగనే ప్రత్యేకమైన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక రాక్షసుడు లాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసం పొత్తు పెట్టుకున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. 2019 ఎన్నికల్లో ఢిల్లీలో ధర్మ పోరాట దీక్ష చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆ రోజు మరి నరేంద్ర మోడీ విధానాల్ని తీవ్రంగా ఎండగట్టారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత అధికారాన్ని కోల్పోయారు. ఈరోజు చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ తిట్టారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పాచిపోయిన లడ్డూలు అని చెప్పి మరి నరేంద్ర మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టారు. ఈరోజు అదే పార్టీతో కలిసి పొత్తుకు వెళ్ళటం అనేది నిజంగా శోచనీయమైనటువంటి విషయం. మరి అభ్యర్థులు కూడా ప్రకటించారు. ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు, ఆంధ్ర రాష్ట్ర విభజన హామీలు, ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా, ఇటువంటి ఏవి కూడా మాట్లాడకుండా బీజేపీ ఉంటే, ప్రత్యేక హోదా ముగిసిపోయిన అధ్యాయం అని చెప్పి చెప్తా ఉంటే అటువంటి పార్టీతోటి ఎలా పొత్తు పెట్టుకుంటారో అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఈరోజు రాష్ట్ర ప్రజల మనోభావాలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా పెట్టుకున్నటువంటి పొత్తుగా మనకు తెలుస్తూ ఉంది ఇది. మరి అట్లానే కర్ణాటకలో, తర్వాత తెలంగాణలో ఎన్నికలు జరిగినటువంటి సందర్భాల్లో, అసెంబ్లీ ఎన్నికలు జరిగినటువంటి సందర్భాల్లో ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. మరి అటువంటి పార్టీతోటి ముస్లింలకి రిజర్వేషన్ రద్దు చేస్తారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన హామీలు అమలు చేయరు, మరి రాష్ట్రానికి ఇస్తానన్నటువంటి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. అటువంటి పార్టీ మరి వాళ్ళతోటి మీరు పొత్తు పెట్టుకొని వాళ్ళతో అంటకాగుతా రేపు ఎన్నికల్లో పోటీ చేస్తామంటే ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసేటువంటి పొత్తు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్షల్ని మరి ఏదైతే పట్టించుకున్నటువంటి పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీతో పెట్టుకున్నటువంటి పొత్తు పూర్తిగా అనైతికమైనటువంటి పొత్తుగా భావిస్తూ ఉన్నాం. నవతరం పార్టీ నుండి రానున్నటువంటి ఎన్నికల్లో మరి పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ పొత్తును వ్యతిరేకిస్తూ కూడా రేపు ఎన్నికల్లో ఒక వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయంతో వెళ్ళటానికి నవతరం పార్టీ నుండి అభ్యర్థులను కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అభ్యర్థుల ప్రకటన ఎలా ఉందంటే, మనకి ఒక కొత్త సీసాలో పాత సారా పోసినట్టుగా, లేకపోతే పాత సీసాలో పాత సారానే పోసినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇందులో కొత్తగా ప్రత్యేకంగా జరిగిందేం లేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన మీద కేసులు విషయం అయితే నాకు తెలియదు, కానీ మరి ఎందుకు ఈరోజు ఇంత సడన్గా యూటర్న్ తీసుకొని బీజేపీకి పొత్తులోకి ఆయన వెళ్లాల్సిన అవసరం వచ్చిందో అర్థం కాని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మీరు ఆశపడతా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కలిసి వస్తుంది, లాభం వస్తుందని చెప్పి. ఖచ్చితంగా బీజేపీతో పొత్తు అనేది తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించేటువంటి అంశం. మరి అట్లానే జనసేన కూడా సీఎం అవుతారు ఒక సామాజిక వర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఒక భావన ఏదైతే ఆయన సామాజిక వర్గంలో ఉందో అటువంటి భావనను కూడా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మరి తుంగలో తొక్కినటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రమాదకరంగా ఉంది, ఏదైతే ఇబ్బంది ఉంది అనేటువంటి ఆలోచనతో పోల్చుకుంటే ఈ పొత్తు ఇంకా ప్రమాదకరంగా కనబడతా ఉంది. కాబట్టి ఈ రెండు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అట్లాగనే మీరు పెట్టుకున్నటువంటి కూటమి బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి, వీటికి ప్రత్యామ్నాయంగా నవతరం పార్టీ నుండి రేపు ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతా ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.